Hi all. అవునమ్మా, నాకైతే దమ్ము లేదు. దమ్మంటే ఏంటంటే పది మందికి సేవా కార్యక్రమాలు చేసి పేపర్లో ఎక్కి ఆ పేపర్లు మనకి ఎప్పుడు లైఫ్ లాంగ్ ఒక మెమొరబుల్గా ఉంటాయని చెప్పేసి మనం ఒక ఫ్రేమ్ లాగా కట్టుకొని అది చూపించి చెప్పడం కాదు. మన దగ్గర వాటికి సంబంధించిన పిక్స్ ఉంటాయి లేదా వీడియోస్ ఉంటాయి, అలాంటివి షేర్ చేయాలి కదా. పాపం అవేవి లేనట్టున్నాయి. సో గుంపులో గుమిగూడి మేము కూడా పది మందితో పాటు వెళ్ళి మేము సింగిల్గా ఫోటో తీయించుకొని మేము కూడా అవి పెట్టగలుగుతాము. కానీ అంత కర్మ నాకైతే పట్టలేదు. నేను చాలా ఉచితంగా మగ్గం వర్క్ అయితే నేర్పిస్తున్నాను. ఈ పిల్లలు కూడా ఏంటంటే డెఫ్ అండ్ డెమ్, అంటే మాటలు రావు, అలానే చెవులు కూడా వినిపించవు. నేను ఆ పిల్లలకి ఫ్రీగా మగ్గం వర్క్ అయితే నేర్పిస్తున్నాను. వాళ్ళకి కేవలం సైగలు చెప్పే టీచర్ కూడా లేకుండా నేనే ఆ సైగలు నేర్చుకొని ఆ సైగలతోటి వాళ్ళకి చాలా వివరాతి వివరంగా నేను చెప్పుకుంటూ వాళ్ళకి టీచ్ చేస్తూ వాళ్ళతోటి బ్లౌజులు కూడా కుట్టిస్తున్నాను. వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుతున్నాను. నువ్వు మాటలు వచ్చిన వాళ్ళకే చేసావేమో, నేను మాటలు రాని పిల్లలకి కూడా, అది కూడా కాలేజ్ పిల్లలకి కూడా నేను చాలా హెల్ప్ చేస్తున్నా. స్కూల్ పిల్లలకి హెల్ప్ చేస్తున్నా. లోయర్ నుంచి హయ్యర్ దాకా ప్రతి ఒక్కళ్ళకి నాకు తోచిన సహాయం నేను చేస్తున్నా. ఇది వచ్చేసరికి నేను ఫ్రీగా నేర్పించిన కొంతమంది మనలాంటి మహిళలకనమాట. నలభై ఐదు రోజుల నుంచి అరవై రోజులు కంటిన్యూగా మగ్గం వర్క్ నేర్పించిన తర్వాత వాళ్ళ బ్లౌజుల మీద వాళ్ళు సెల్ఫ్గా ఈ డిజైన్స్ గీసుకొని ఈ డిజైన్స్ కుట్టి అక్కడ చూపించడం కోసం అయితే హ్యాంగ్ చేశారనమాట. అది నేను వీడియో తీస్తున్నా, చూడు జూమ్లో ఒక్కసారి చూడు ఎలా కుట్టారు ఏంటి అని. ఇలా వీడియోలు ఉంటే పెడితే సరిపోతుంది, అంతేకాని పేపర్లో ఎక్కేసి నేను దాని నుంచి చేశాను దీని నుంచి చేశాను అని చెప్పే సత్తా అంత దమ్ము అయితే నాకు లేదమ్మా. ఎందుకంటే అలా మనం ఓవర్ బిల్డప్ ఇచ్చుకునేంత దమ్ము అయితే నాకు వద్దు కూడా, నాకు అవసరం కూడా లేదు. నేను ఇన్ని చేస్తున్నాను కదా అని నేను కూడా నీలాగే ఎచ్చులకపోతే నీకు నాకు తేడా కూడా ఏమీ ఉండదు. నేను చాలా క్లియర్గా చెప్పా, ఒక అమ్మాయిని అనవసరంగా నువ్వు మాటలు మాట్లాడి చేసిన ఫన్నీ ట్రోల్ని యాక్సెప్ట్ చెయ్యలేక that is అని చెప్పుకుంటూ నువ్వు ఓవర్ బిల్డప్ ఇచ్చావు అని చెప్పాను, ఇచ్చావు అని ఇప్పుడు కూడా చెప్తాను. సరే, నీ బ్యాక్గ్రౌండ్ చెప్పావు, పొలిటికల్ బ్యా బ్యాక్గ్రౌండ్ అయితే ఏంటి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అయితే ఏంది, నీకు ఏ బ్యాక్గ్రౌండ్ ఉంటే నాకేంటి? నువ్వు తప్పు చేసినప్పుడు తప్పు అని చెప్పే సత్తా నాకుంది. అరే నీ ఫేస్ పెట్టుకోలేదు, నీ పేరు పెట్టే దమ్ము లేదు, అలానే నిన్ను చూపించే దమ్ము నాకు లేదు, అండ్ నేను నా ఫేస్ చూపించే దమ్ము లేదు, నాకు నేను ఏదైనా నా పేరు చెప్పే దమ్ము లేదు అని నువ్వు చాలా రెచ్చిపోయావు కదా. అవునమ్మా, మరి ఫ ఫైనల్గా నీ ఫేస్ నేను పెట్టలేదు కరెక్టే, మరి నేను అన్న మాటలన్నీ నీకే ఎందుకు షింక్ అయ్యాయి? నీకెందుకు అంత కోపం వచ్చింది? ఎందుకు బుర్ర తిరిగిపోయేంత కచ్చ నా మీద పెరిగిపోయింది? ఎందుకు నా మీద సెటైర్లు వేసావు? మరి నీ ఫోటో నేను పెట్టనప్పుడు మరి నా గురించి నీ గురించే పెట్టానని నువ్వు అనుకోనప్పుడు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది చెప్పు? అంటే నేను అక్కడ ఫేస్ కూడా నీ ఫేస్ చూపించి వ్యూస్ తెచ్చుకునేంత కర్మ నాకు పట్టలేదు. అందుకని నేను వద్దు అనుకోనే నీకు ఫేస్ మీద నేనైతే క్లియర్గా స్మైలీ పిక్ అయితే పెట్టాను. సో పిక్ ఒక్కటి స్మైలీ పిక్ పెట్టాను కదా, ఫేస్ ఏం కనిపించట్లేదు కదా, మరి ఎందుకని నువ్వు అంతలా రెచ్చిపోయావు? అంటే నీ నువ్వే అని నీకు తెలుసు, నేను మాట్లాడింది నీకే వర్తిస్తాయి అని నీకు కూడా అనిపించింది. బయట ఎవరికైనా అనిపించింది అనుకోండి, పోనీలే ఏదో జనాలు అపార్థం చేసుకుంటున్నారు అని అనుకోవచ్చు. కానీ నేను మాట్లాడింది నీ గురించి అని నీకు ఎలా అర్థమైంది? ఎందుకంటే నేను చెప్పింది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాస్తవ వాస్తవాలు కాబట్టి నీకు అంత చలనం వచ్చేసిందనమాట. అంతలా నువ్వు ఏదో టూర్ అని చెప్పేసి రెండు గంట గంటన్నర సేపు వీడియోలు పెట్టావు అంటేనే నీకు ఎంత నీ ఈగో అనేది లేసిందో నాకైతే అర్థమైపోయిందనమాట. సో ఎటు కూడా ఈ సెటైర్ వెయ్యాలని డిసైడ్ అయ్యావు, బట్ డైరెక్ట్గా అంటే ఎక్కడ వాళ్ళకి వ్యూస్ వస్తాయో ఆపోజిట్ వాళ్ళకి అని వేళ్ల మీద నలుగురు ఐదుగురినో పది మందినో పదిహేను మందినో లెక్క పెట్టొచ్చు అని చెప్పావు. సరే, ఆ పది మంది పదిహేను మంది మాట్లాడుతున్నారు అంటే నీలో ఎటువంటి నెగిటివ్ లేకుండానే ఆ పది మంది మాట్లాడతారా? ఆ పది మంది కాస్త వందల మంది తయారవుతున్నారు కదా. సరే, ఇప్పుడు నేను ఒకదాన్నే ఉన్నాను, మరి నా కింద ఒక ఇరవై నుంచి ముప్పై కామెంట్లు అయితే వచ్చుంటాయి. మరి ముప్పై మంది నువ్వు చేసే తప్పు అనే చెప్తున్నారు కదా, అప్పుడు వేళ్ల మీద లెక్క పెట్టేంత మంది అని నువ్వు ఎలా చెప్తావు? ఇంకా ఈ వీడియో జనాల్లోకి వెళ్తూనే ఉన్నా కొద్దీ అక్కడ నీకు ఎలా వస్తున్నారో ఇక్కడ కూడా నీ నిజాయితీ, పాపం నీ అసమర్థత, నీ సమర్థత అన్నీ తెలిసిన వాళ్ళు ఇక్కడ కూడా కామెంట్ చేస్తున్నారు కదా, మరి వాళ్ళని నువ్వు చూసుకోలేవా? అంటే అంత చిన్న చూపు మనుషుల మీద నీకున్నది, చాలా చిన్న చూపు. అందుకే నువ్వు ఇలా రెచ్చిపోయి రెచ్చిపోయి మాట్లాడుతున్నావు. That is that is that is అని ఇంట్లో చెప్పుకో, చాలా బాగుంటుంది. ఎందుకంటే మీ ఫ్యామిలీలో నువ్వు గొప్ప కావచ్చు, జనాల్లో నువ్వేం గొప్ప కాదు. నీకు యూట్యూబ్కి రాకముందు చాలామందితో పరిచయం ఉండొచ్చు, వాళ్ళు నీ సబ్స్క్రైబర్స్ కావచ్చు, తప్పేమీ లేదు. కానీ నీకు తెలిసిన, నీ జనాలకు తెలిసిన ఆ దానకర్ణ, ఆ గుణశీలి, లేకపోతే ఆ దాన దానకర్ణురాలు, కుంభకర్ణురాలు, సో ఇలాంటివి ఎన్నైనా బిరుదులు ఉంటే ఉండొచ్చులే కానీ సో వాళ్ళు పాపం నీ గురించి అయితే మొత్తం తెలిసే ఉంటుంది కదా. మరి వాళ్ళు ఎందుకని నీ తిండి వీడియోలు చూస్తున్నారు? అంటే నువ్వు వీడియోల్లో ఇప్పుడు ఇప్పుడు నాకు తెలిసి యూట్యూబ్ పెట్టిన తర్వాత ఎక్కడా ఏ ప్రోగ్రామ్ చేసి కనిపించింది అయితే ఏమీ లేదు. అట్లీస్ట్ యూట్యూబ్లో ఇంతవరకు ఏదో దానమో లేకపోతే ఫుడ్ ఫుడ్ డొనేట్ చేస్తున్నట్టు ఏమీ లేదు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, మాకు తిండి తప్ప ప్రపంచంలో ఏ పని లేదన్నట్టు పోటీలు పడి మరీ తిండి వీడియోలు తప్ప మీ దాంట్లో కంటెంట్ ఉన్న వీడియోస్ ఏమున్నాయి? ఒకప్పుడు నువ్వు ఫేమస్ కావడానికి ఇవన్నీ చేస్తే చేసుండొచ్చు, లేకపోతే నీకు ఓన్గా చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్ ఉండి పది మందికి ఉపయోగపడాలి అన్న ఇంట్రెస్ట్ ఉండి నువ్వు చేస్తే చేసుండొచ్చు. కానీ ఇప్పుడు కళ్ళకేం కనిపిస్తుంది మాకు? ఇప్పుడు నువ్వేమన్నా చేస్తున్నావా మా కళ్ళ ముందు? లేదు కదా.
సో నువ్వు ఎంతసేపటికి ఆ దిక్కుమాలిన తిండి తింటున్నాను, ఈ దిక్కుమాలిన తిండి తింటున్నాను, మీరు చూసి నేర్చుకోండి అనేంత నువ్వు తినే తిండిని చూసి మేమేం నేర్చుకోవాల్సినంత కర్మ మాకేం పట్టలేదు. మాకు నోళ్ళుంది, మాకు పళ్ళున్నాయి, మాకు ఫుడ్ ఉంది, మా మేము తెచ్చుకోగలుగుతాం, మేము వండుకోగలుగుతాం, తినగలుగుతాం. సో నీ నుంచి ఇప్పుడు ఏం నేర్చుకోవాలి మేము? తినడం మాత్రమే నేర్చుకోవాలా? అంత కర్మ మాకు పట్టిందా? సో ఇది ఎందుకని డెసిషన్ తీసుకోలేకపోతున్నారు? ఫ్యామిలీ ప్యాక్ లాగా మీ ఫ్యామిలీలో ఎవరైనా వేరే కంటెంట్ మీద ఉంటున్నారా? లేదు కదా. మొత్తం తిండి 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 తిండి. నిన్నగాక మొన్న వచ్చిన అతను కూడా తిండి మీదే బతుకుతున్నారు. సో మీరు మళ్ళీ అవతలోళ్ళని వేళ్ళు పెట్టి చూపించేంత సీన్ మీకు లేదు. First that is that is అనే ఆలోచనని పక్కన పడేయండి, అది చెత్త కుప్పలో పడేయండి. దమ్ము లేదు దమ్ము లేదు దమ్ము లేదు అని అవతలోళ్ళని అనే ముందు ఫస్ట్ మీ దమ్ము మీకు ఎంత ఉందో చూసుకోండి. తిండి వీడియోలు తప్ప ఇంకొక వీడియో చేసి బతికే దమ్మే మీకు లేదు. ఎంత ఎన్ని లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా సరే తిండి వీడియోలు మానేసి ఇంకో వీడియోలు చేసి మీరు బతకగలుగుతారా? లేదు కదా. అది మాత్రమే మీ బతుకు తెరువు అని మీరు ఒప్పుకోండి. అప్పుడు మీరు that is అని చెప్పండి, మేము యాక్సెప్ట్ చేస్తాం. అంతే తప్ప మీరు అన్ని పిచ్చి పిచ్చి వీడియోలు చేసుకుంటూ నేను అట్లా నేను ఇట్లా, నేను పూర్వజన్మలో నేను ఒక ఋషిని, అంతకుముందు జన్మలో నేను ఒక పెద్ద తపస్విని, లేకపోతే ఇంకా ఇంక అంతకుముందు జన్మలో నేను దేవతని అని పోయిన జన్మల గురించి పోయిన విషయాల గురించి మాట్లాడి ఇప్పుడేదో నేను గొప్పగా చేశాను అని చెప్పాల్సిన పని లేదు. ఇది రీసెంట్గా వన్ మంత్ బ్యాక్ నా స్టూడెంట్స్ చేసిన ఈ మగ్గం వర్క్ డిజైన్స్ ఒకసారి చూడు. నేను ఎంతమందికి సర్వీస్ చేస్తున్నానో నీకు తెలుసా? నేను నీలాగా చెప్పుకునేంత కర్మ నాకు పట్టలేదు. నేను చేసేది నా సెల్ఫ్గా నేను సంతోషంగా ఉండడం కోసం. నా వల్ల పది మంది విద్య నేర్చుకొని పది మంది వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగే సత్తా తెచ్చుకుంటే నాకు అది చాలా సంతోషం. నీలాగా వీడియోలు పెట్టాల్సినంత కర్మ నాకు పట్టలేదు. బట్ నువ్వు అన్నావు చూసావా దమ్ము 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 అని, దాని గురించి నేను ఇప్పుడు ఈ వీడియో పెట్టాల్సి వచ్చింది. లేకపోతే నేను పెట్టేదాన్ని కూడా కాదు. నీలాంటి వాళ్ళ గురించి ఒక్క పది నిమిషాలు టైం తీసుకున్నా అది వేస్ట్ ఆఫ్ టైం, నా దృష్టిలో అది వేస్ట్ ఆఫ్ టైం. బట్ మళ్ళీ నేను టైం తీసుకొని వీడియో చేయాల్సి వస్తుందని నేనైతే అస్సలు అనుకోలేదు. మొన్న చేసిందే వేస్ట్ ఆఫ్ టైం అని నా ఫీలింగ్ నీలాంటి వాళ్ళ గురించి. బట్ మళ్ళీ ఇప్పుడు ఎందుకు చేశాను అంటే నువ్వేదో పెద్ద దమ్ము గిమ్ము అని మాట్లాడావు కదా దాని గురించి అని తప్పక నేను ఇప్పుడు మాట్లాడాల్సి వచ్చింది. అది మైండ్లో పెట్టుకో, ఓకేనా? సో ఇంకెప్పుడు కూడా అవతల వాళ్ళని ఏదో అనాలని చెప్పేసి వీడియోలు తీయడం ఫస్ట్ మానే. నీ సొంతది నువ్వు పెట్టుకో, దాన్ని ఎవ్వరు కాదనేది లేదు. ఈవెన్ నువ్వు అంటున్నావే బ్యూటీషియన్ అని, నేను అది కూడా నేర్పించాను. ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారో తెలుసా? పిక్లో చూడు, దాదాపు ఒక యాభై మంది అరవై మంది దాకా నేను బ్యూటీషియన్ అనేది ఫ్రీగా నేర్పించుంటా. అలానే మామూలు పీపుల్కి, డిఫరెంట్ పీపుల్కి చాలామందికి నా సర్వీసెస్ ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి, ఇక ముందు కూడా కొనసాగుతూనే ఉంటాయి. అది నువ్వన్నా అనకపోయినా, మాట్లాడినా మాట్లాడకపోయినా నేనైతే బ్యాక్ స్టెప్ వేసేదే లేదు. నీలాంటి వాళ్ళ గురించి టైం ఎక్కువ తీసుకునేంత ఆలోచన కూడా నాకు లేదు. సో that is అని మాన చెప్పడం మానేసేసి నీ పని నువ్వు చూసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ నాకు కూడా నీలాంటి వాళ్ళ గురించి మాట్లాడాల్సినంత కర్మ కూడా ఏం పట్టలేదు. నాకే తలంతా పీక్కునేంత వర్క్ నాకుంది. నేను చాలా హ్యాపీగా వాళ్ళకైతే నేర్పిస్తూ ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఇలాంటి టైంలో మీ గురించి మాట్లాడి అనవసరంగా హ్యాపీనెస్ పోగొట్టుకునేంత ఓపిక అయితే నాకు లేదు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. కానీ ఇలాంటి వాళ్ళకు ఉండే పనికిమాలిన దమ్ము మనకొద్దు ఫ్రెండ్స్. నాకు పనికిమాలిన దమ్మొద్దు, పనికొచ్చే దమ్మే కావాలి. అర్థమైందా మీ అందరికీ?